భారత్ సంకల్ప యాత్ర అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న గవర్నర్. భారత ప్రభుత్వ వీక్షిత్ భారత్ సంకల్ప యాత్ర అవగాహన సదస్సు నిర్వహణకు తెలంగాణ గవర్నర్ మరియు జిల్లా అధికారి, ఇతర ముఖ్య అతిథులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వీక్షిత్ సంకల్ప రథం ప్రారంభోత్సవం కరపత్రాలు మరియు క్యాలెండర్ ఆవిష్కరించబడింది.
అనేక మంది గ్రామీణ ప్రజలకు పిఎం ఆవాస్ యోజన ద్వారా ఇల్లు ఇవ్వబడినవి. ప్రధాన మంత్రి ముద్రా యోజన ద్వారా అనేక మంది వ్యాపారంలో యజమానులు అయ్యారు. రైతు బీమా, ప్రధాన మంత్రి స్కీమ్ రైతు బీమా ద్వారా అనేక మంది ప్రయోజనం చేయవచ్చు. ఇదే విధంగా అనేక పథకాలు సంబంధించిన scheme, medical insurance scheme Ayushman Bharat ఉండేది. 5 లక్షల వరకు ఈ స్కీమ్ ద్వారా ప్రజలు పొందవచ్చు. ఈ స్కీమ్ ద్వారా మీ అందరూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని నేను దేవుడిని ప్రార్థిస్తున్నాను. యాత్ర వికాస్ భారత్ కోసం 1947 కంటే ముందు మన దేశం అన్ని దేశములోకి మార్గదర్శకంగా ఉండేది. ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ విషయంలో ధన్యవాదం చెప్పాలి. అన్ని సెక్షన్ల ప్రజలకి సంబంధించిన పథకాలు కేంద్ర ప్రభుత్వం అమలు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య.
ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.